హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారో బాగున్నారా? మేము అందరం అయితే బాగున్నాం ఫ్రెండ్స్. చాలామంది కామెంట్ ఏం చేస్తున్నారంటే స్టోన్ ఎంత ఉంటే సర్జరీ అవుతుంది. నేనైతే సర్జరీ చేయించుకున్నా కదా, కొంతమంది డౌట్ ఏం అడుగుతున్నారు అంటే ఒక ఫుల్ వీడియో అయితే చేసిన, నా పేరు కింద అయితే లింక్ ఇచ్చిన, అందరైతే చూడండి. సర్జరీ ఎలా అయింది, ఎంత అమౌంట్ అన్నీ మొత్తం నేనైతే అన్నీ అయితే ఆ వీడియోలో చెప్పిన. కానీ ఏంటంటే నేను ఒకటి మర్చిపోయినా, ఎంత సైజు ఉంటే సర్జరీ చేస్తారని అనేది. నాకైతే 5.5 ఉంది సర్జరీ. 3. ఒక చెల్లి ఏమని కామెంట్ చేసింది, 3.3 mm ఉంది అక్క అని. సర్జరీ అయితే ఏం అవసరం లేదు ఇప్పుడు, కొన్ని రోజుల వరకు అయితే ఉండొచ్చు. కానీ గాల్ బ్లాడర్లో స్టోన్ వచ్చిందంటే ఖచ్చితంగా సర్జరీ చేయించుకోవాల్సిందే. 3.5 ఉన్నా కానీ ఏం ప్రాబ్లం లేదు, కానీ నొప్పి బాగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలి. దానివల్ల ఏం భయపడవలసిన అవసరం లేదు. సర్జరీ కూడా చాలా ఈజీగానే ఉంటుంది.